హాయ్, హలో, నమస్తే. నేను మీ THUNIKI VENKATESHAM. మనం అనుకున్నట్లుగానే మరొక పాపను ఈరోజు మన ఛానల్కు పరిచయం చేస్తున్నాను. తన పేరు దాత్రి. తను కూడా చాలా చక్కగా పాటలు పాడుతుంది. 9th class ZPHS Madhapur high స్కూల్లో 9th class చదువుతుంది. తను కూడా ఒక మంచి పాట పాడతానని వచ్చింది. ఇప్పుడు మీకు ఆ పాటను తను పాడించబోతున్నాను. అయితే తను ఇక్కడ పాడుతుంటది, నేను సైడ్లో ఆ పాటకు తగ్గట్లు నేను డక్కీ మ్యూజిక్ కంపోజ్ చేస్తాను. Thank you Dhatri. ఒక మంచి పాట పాడమ్మా, నువ్వు పాడాలనుకున్నది.
పాటమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా. పాటమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కడు బువ్వరా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కడు బువ్వరా. వాళ్ళ రెక్కల కష్టపు సొమెట సుక్కల దారాలు నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు సొమెట సుక్కల దారాలు నేనురా. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడరే, ఉన్న 2 ఎకరాలను కల్లా చూడరే. మా నాన్న నగరికర్రు పెట్టి పొలము దున్నరే, మా నాన్న నగరికర్రు పెట్టి పొలము దున్నరే. కట్నం కింద అంతా అక్కకు రాశీలిచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాశీలిచ్చినం. మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం, మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. పాటమ్మ తోట ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా, పేదోలింట్ల పుట్టిన పెగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా. వాళ్ళ రెక్కల కష్టపు సొమెట సుక్కల దారాలు నేనురా, వాళ్ళ రెక్కల కష్టపు సొమెట సుక్కల దారాలు నేనురా. కట్నం కింద అంతా అక్కకు రసీలిచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రసీలిచ్చినం. మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం, మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం.